వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి తీవ్రంగా ఖండించారు. రేణిగుంట పట్టణంలో మంగళవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధి పనులను, వారికి అందిన లబ్ధి గురించి వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా ఖండించారు. మహిళ పట్ల వైకాపాకు ఎప్పుడూ గౌరవం ఉండదన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మునిచంద్రారెడ్డి, పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, కొరియర్ రవి, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కటి తీసుకున్నాం. ఆ మాట చేసి నువ్వేంది హైదరాబాద్కి వచ్చి వాళ్ళ కాయ తీసుకుని మంచి తప్పించి తీసుకుంటాను. ఆ స్థాయిలో మీరు ఎదగాలి.
బొజ్జల ఫ్యామిలీ అంటే అట్లే ఉంటుంది.
నిలబెట్టాలి.
సైడ్ అని.
పెన్షన్ ఎప్పుడు అయితే ఓపెన్ అవుతే అప్పుడు రాండి. మాకు ఈ సిలిండర్లు పడుతున్నాయి, సబ్సిడీ పడుతుంది. ఫ్రీ బస్ కూడా 15 ఆగస్ట్ 15 నుంచి మహిళలు ఫ్రీ బస్.
మేరక్క.
మీ ఇంటికాడికి వచ్చేసి వెళ్ళిపోతారు.
లేదు లేదు.
నువ్వు రాయని పొట్టొస్తుంది.
చేస్తున్నాము. దాన్ని తుడాతో లింకప్ చేసుకొని దాన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రపోజల్ పెట్టున్నారు. అది కాకుండా అన్ని విధాలుగా ఒక మహిళకి సురక్షితమైన ఒక పరిపాలన చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు. అయినా కానీ ఈరోజు కూడా మనం కమెంట్స్ ఉన్నాము ప్రశాంతి రెడ్డి గారి పైన, ఒక ఎమ్మెల్యే ఆమె పైన ఒక స్థాయిలో ఉన్న మనిషి అంత కమెంట్స్ ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. లాస్ట్ మంత్ కూడా అమరావతి రైతులు మహిళల మీద కమెంట్స్ వదిలేరు. ఈరోజు ప్రశాంతి గారు పైన వదిలేరు. ఇంతకు ముందు గతంలో అసెంబ్లీలో భువనేశ్వరి గారి పైన వదిలేరు. ఇట్లా మహిళల పైన ప్రతి అడుగున మహిళల్ని ఇన్సల్ట్ చేస్తా పోతా ఉన్నారు వైసీపీ ప్రభుత్వం నుంచి నాయకులు కానీ ఎవరైనా కానీ. మహిళలకి చంద్రబాబు నాయుడు దగ్గర రక్షణ కలిగిస్తున్నాము, వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నాము, వాళ్ళు ముందు తీసుకోబోయేదానికి ప్రయత్నిస్తున్నాము. కానీ ప్రతి అడుగున ఒక మహిళని ఇబ్బంది పెడుతూ, మహిళలపైన ఇబ్బందికరమైన కమెంట్స్ పాస్ చేస్తూ చాలా బాధగా ఉంది ఈరోజు ఒక మహిళగా ఉండి అట్లాంటి మాటలని వినేదానికోసం. ఎవరు వ్యక్తిగత జీవితం వాళ్ళది, దానిపైన ఎవరు కమెంట్ చేసేదానికి రైట్స్ లేదు, అధికారం లేదు. దయచేసి నేను కోరుకునేది వైసీపీ ప్రభుత్వాన్ని, మేమేమైనా ప్రాబ్లం చేస్తున్నాం, ఏమైనా తప్పు చేస్తున్నాం, ఇంకేమైనా మంచిగా ప్రభుత్వం ముందుకు తీసుకోపోవాలి, ఇంక పనులు ఏమైనా చేయాలంటే చెప్పండి, ఖచ్చితంగా మేము తీసుకొని చేస్తాం. కానీ ఆడోళ్ళని పైన ప్రతి ప్రతి అడుగున ఆడోళ్ళని ఇన్సల్ట్ చేయడం ప్లీజ్ దయచేసి నిలపండి అని చెప్పి కోరుకుంటున్నాను.
మేడం, ఈ తొలి అడుగు కార్యక్రమంలో ఎటువంటి సమస్యలను గుర్తించినారు?
ఈ రోడ్లో పోయిన సంవత్సరం నేను వచ్చినప్పుడు ప్రతి ఇంటికాడ వాటర్ ప్రాబ్లం చెప్పారండి, ప్రతి ఇంటికాడ. ఈ రోజు నేను అడిగినప్పుడు మీకు ఏమైనా నీళ్ళ సమస్య ఉందంటే నీళ్ళ సమస్యనే లేదు, లైట్ సమస్య లేదు, డ్రైనేజ్ చిన్న ప్రాబ్లం ఉంది అన్నారు. చిన్న అది కూడా ప్యాచ్, మేడం కూడా ఉన్నారు ఇక్కడ, ఆమెకు కూడా చెప్పి చూపించి చిన్న ప్యాచ్ వర్క్ పంచాయతీ ఫండ్స్ యూస్ చేసి పెట్టేయండి మేడం, ట్రై చేయండి అని చెప్పి చెప్పున్నాము. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా రెక్టిఫై చేస్తాము. కానీ మేజర్ వాటర్ ప్రాబ్లం అయితే 1 ఇయర్ లోపల వచ్చి తీర్చేసామని చెప్పిన దానికి చాలా సంతోషపడుతున్నాం.
ఎమ్మెల్యే గారు టౌన్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తానని చెప్తున్నారు, కానీ 1 ఇయర్గా జ్యోతి నగర్ ఈ అవుట్కట్సే తిరుగుతారు.
అవును,
టౌన్లో ఎప్పుడు శ్రద్ధ వహిస్తారు? అంటే ఇక్కడ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు.
మంచినీళ్ళ గుంట ఒకటి ఇప్పుడు ప్రపోజల్ పెట్టినాము, అది కూడా మెయిన్ టౌన్ కిందకే వస్తుంది కాబట్టి మంచినీళ్ళ గుంట అది కూడా చేస్తాము. అట్టే కానీ కొన్ని రోడ్స్ కూడా పెట్టున్నాము. జ్యోతినగర్ కంప్లీట్ ఏరియాకి రోడ్స్ పెట్టున్నాం, ఎందుకంటే అక్కడ ఎక్కువ పాపులేషన్ ఉంటారు. టౌను అవుట్స్కర్ట్స్ అయినా కానీ ఇప్పుడు టౌన్ లోపలికి మర్జ్ అయిపోయింది కాబట్టి రేణిగుంట టౌన్ పార్ట్ అయిపోద్ది కాబట్టి రేణిగుంట మంచినీళ్ళ గుంట అయితే ఫస్ట్ విడతలో డెవలప్మెంట్ కోసం పెట్టున్నాము. సో తప్పకుండా దానికి చేస్తాం.
తిరుమలకి శ్రీవారి దర్శనానికి వచ్చే దేశవ్యాప్తంగా వచ్చే భక్తులు రైల్వే స్టేషన్ దగ్గర దుర్వాసన.